వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది. kumbharasi వారికి ఫిబ్రవరి నెలలో షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి అంటే 5 గ్రహాలు 6 గ్రహాలు మీ రాశిలోనే సంచరిస్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే 4 గ్రహాలు 5 గ్రహాలు rahuvuతో సంచరిస్తున్నాయి. దీనివల్ల ఫిబ్రవరి నెలలో చాలా వరకు kumbharasi వారికి మంచి ఫలితాలు రాబోతున్నాయి. కొంతవరకు మెంటల్గా రకరకాలుగా ఉండబోతుంది. కొన్ని అనుకున్న విషయాలు జరగబోతున్నాయి. ముఖ్యంగా మీకు సంబంధించి భాగ్యాధిపతి అలాగే చతుర్థాధిపతి kumbharasiకి ఎప్పుడు బలాన్ని, సౌభాగ్యాన్ని, డబ్బుల్ని, అన్ని రకాల సౌఖ్యాలను ఇచ్చే శుక్రుడు కూడా ఈ కూటమిలో ఉండడం, rahuvu దగ్గరగా ఉండడం, దానివల్ల kumbharasi వారికి చాలా వరకు కూడా జీవితంలో ఎప్పుడు కూడా జరగని కొన్ని విషయాలకి క్లారిటీ రావడం, వాటికి సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం లాంటి చక్కటి ఫలితాలు కలగబోతున్నాయి. అయితే ఈ వీడియోలో ఫిబ్రవరి నెలలో మీకు ఉద్యోగపరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, పర్సనల్ లైఫ్ పరంగా కానివ్వండి, ఈ గ్రహాల గోచారరీత్యా ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే Gayatri jyothishalayani సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫార్మ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఎవరికైనా సరే మీకు గనక ఒక 5 దశలు అంతర్దశలు జరుగుతున్నట్లయితే వాళ్ళకి ఏ రాశి ఫలాలు చూసినా ఆ రాశి ఆ దశలు అంతర్దశలు కంప్లీట్ అయ్యే వరకు కూడా ఎవరు ఎంత బాగా ఈ సంవత్సరం బాగుందో చెప్పినా అవి జరగవు అనమాట. రాహులో శుక్రుడు కానీ, శుక్రులో రాహు అంతర్దశ కానీ, గురువులో శని కానీ, శనిలో గురువు అంతర్దశ కానీ, రాహులో ketuvu కానీ, ketuvuలో రాహు కానీ, రాహులో రాహు దశ అంతర్దశ జరుగుతున్న, శుక్రుడులోని శని, శనిలో శుక్రుడు, ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి సంవత్సర ఫలితాలు లేకపోతే రాశి ఫలితాలు, యూట్యూబ్లో చెప్పే రాజయోగాలు అవన్నీ కూడా ఎటువంటి ఎఫెక్ట్ మీకు చూపించవు. కేవలం ఆ దశ అంతర్దశలు చాలా బలమైనవి కాబట్టి అవి ఇచ్చే చెడు ఫలితాలు కానివ్వండి, లేకపోతే మాయ కానీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మిగతా వాళ్ళందరికీ మాత్రం ఈ ఫలితాలు చాలా వరకు ఒక రకంగా కనిపించే అవకాశం ఉంటుందన్నమాట. ఇక kumbharasi వారికి ఫిబ్రవరి నెలలో గ్రహాల గోచారాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే చాలా వరకు 5 గ్రహాలు, 9 గ్రహాలు, 5 గ్రహాలు ఒకే చోట సంచరిస్తున్నాయి అనమాట. అంటే ఏంటంటే 12లో రవి, శుక్రుడు, budhudu, కుజుడు జనవరి నెలలో ఉంటే ఒక్కొక్కరుగా అనమాట. 4వ తారీఖున budhudu, 6వ తారీఖున శుక్రుడు, 13వ తారీఖున రవి, అలాగే 24వ తారీఖున కుజుడు, అందరూ కూడా rahuvu దగ్గరగా మీ రాశిలోకి వచ్చేస్తున్నాయి. చాలా వరకు ఏంటంటే మన రాశి అనగానే ఏమవుతుందంటే మనం అనమాట, మన బిహేవియర్, మనకు సంబంధించిన విషయాలు, మన మెంటల్ విషయాలు, ఇలాంటివన్నీ కూడా రాశి చూపిస్తుంది అనమాట. అలాంటి స్థానంలోకి మొత్తం ఇన్ని గ్రహాలు రావడం, ఇవన్నీ కూడా మీ సప్తమ స్థానంలో ఉన్న ketuvuతో ఆస్పెక్ట్ అవడం వలన చాలా వరకు ఏంటంటే మీకు మూడ్ స్వింగ్స్ అనేవి రకరకాలుగా ఉండే అవకాశం ఉంటుంది. ఒక గంట బాగుంటే ఒక గంట మళ్ళీ మూడీగా ఉండడం, కొన్ని విషయాలు కూడా అలాగే జరుగుతాయి అనమాట. కొంత పాజిటివ్నెస్ హెవీగా కనిపిస్తుంది అనుకున్నప్పుడు ఒక్కసారిగా కొంతవరకు డల్ అవడం అనమాట. చాలా వరకు ఏంటంటే ఇలా రాశిలోనే ఇన్ని గ్రహాలు సంచరించడం అనేది మంచా చెడా అంటే చాలా వరకు kumbharasi వారికి మంచి జరుగుతుంది. ఎందుకంటే ఇందులో మీకు budhudu, శుక్రుడు అనుకూల గ్రహాలు, budhudu శుక్రుడికి సంబంధించిన స్థానాలు, వీటికి సంబంధించి మంచి ఫలితాలు వస్తాయన్నమాట. ముఖ్యంగా ఏంటంటే పంచమంలో ఉన్న గురువక్రం కొద్ది రోజుల్లో మార్చి 11th గురువక్రం అయిపోద్ది. పంచమంలో గురువు స్ట్రైట్ అవుతాడు. మార్చి 11th నుంచి కూడా kumbharasi వారు గురువు యొక్క బలంతో చాలా మంచి ఫలితాలు పొందుతారు. ఇప్పుడు ఏమన్నా ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఇబ్బందులు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయే దారులు అనేవి ఈ కూటమి వల్ల కనిపిస్తాయి. రాబోయే రోజుల్లో కూడా చాలా చక్కగా ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ద్వితీయ స్థానంలో శని సంచారం కొంతవరకు కుటుంబ పరిస్థితుల్ని, ఆర్థిక పరిస్థితుల్ని స్లో చేసినా సరే ఏమీ పర్వాలేదు, అవి కూడా ముందు ముందు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఇక ఉద్యోగ పరిస్థితులు ముఖ్యంగా చూడండి, కుజుడు మీకు ఉద్యోగానికి సంబంధించిన స్థానాధిపతి కాబట్టి, 3, 11 స్థానాధిపతి కాబట్టి ఎవరైనా సరే ఉద్యోగ ప్లేస్లో మన కమ్యూనికేషన్ జాగ్రత్తగా ఉంచుకుంటే సరిపోతుంది. అంటే ఏంటంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఒకరి మీద ఒకరికి చెప్పడం, లేకపోతే మీరు అన్న మాటలు వేరే వాళ్ళకి తెలిసిపోవడం, ఇలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరి గురించి కూడా చెడుగా మాట్లాడడం అలాంటివి చేయకుండా ఉండి మీ పరిస్థితులు మీరు చెడగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంతవరకు నిదానంగా ఉండండి. మీరు ఏదైనా సరే నాకు ఇది రాదు, ఇది నేను చేయలేను అనుకోకుండా గట్టిగా ప్రయత్నించండి. ఎలాంటి ఉద్యోగాలైనా సరే వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగ మార్పుకు కానివ్వండి, ఉద్యోగ స్థాన చలనాలకు కానివ్వండి, ఉద్యోగానికి సంబంధించి ఏ నిర్ణయాలకైనా సరే ఫిబ్రవరి నెల అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఉండే వాళ్ళకి, విదేశాలు వెళదాం అనుకున్న వాళ్ళకి, విదేశాల్లో చదువుకుంటూ ఉన్న వాళ్ళందరికీ కూడా గత కొంతకాలంగా ఉన్న ఇబ్బందులు ఇవన్నీ తొలగిపోయే అవకాశం ఉంటుంది. మీకు పరిస్థితులు చాలా వరకు ఫేవర్గా ఉంటాయి, అనుకున్నట్లుగా జరుగుతాయి. కొంతవరకు ఏంటంటే అక్కడ స్ట్రగ్లింగ్గా ఉన్న లైఫ్లో కొంతవరకు ఫ్రీ అనేది కనిపిస్తుంది. వేరే వాళ్ళ హెల్ప్ వల్ల కానివ్వండి, మీ యొక్క కష్టంతో కానివ్వండి, ఉద్యోగం రావడం కానివ్వండి, అక్కడున్న పరిస్థితులు చేంజ్ చేసుకోవడం కానివ్వండి జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇక ఇండియా నుంచి ఫారిన్ వెళ్దాం అనుకున్న వాళ్ళకు కూడా చాలా వరకు వీసా ప్రాబ్లమ్స్ ఉన్న, పాస్పోర్ట్కి సంబంధించిన విషయాలు ఇవన్నీ అనుకూలంగా ఉంటాయి. ఇప్పుడు విదేశాలకు వెళ్ళడానికి ప్లాన్ చేసుకోవడం, అక్కడ ఏం చేయాలి అనే విషయాలు ప్లాన్ చేసుకోవడం చాలా చాలా మంచిది. అమెరికానే కాకుండా దుబాయ్ ఇలాంటి వెళ్దాం అనుకున్నా సరే kumbharasi వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ఫిబ్రవరి నెల నుంచి కూడా అనుకూలం చక్కగా కనిపిస్తుంది, వెళ్ళొచ్చు. ఇక వివాహాలు వీటికి మూడం కాబట్టి కొంతవరకు దూరంగా ఉండడం మంచిది. ఏది ఏమైనా సరే kumbharasi వారికి సప్తమంలో కేతు ఉన్న నాళ్ళు అంటే ఈ సంవత్సరం అక్టోబర్ వరకు కూడా వివాహానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడం, డైవర్స్ కేసులకు సంబంధించిన నిర్ణయం తీసుకోవడం, అలాగే అసలు ఈ రిలేషన్స్లో ఉండాలా వద్దా అని నిర్ణయం తీసుకోవడం అస్సలు మంచిది కాదనమాట. అంటే తీసుకోవడం అంటే ఉండడం మంచిది కాదు, విడిపోవడం మంచిది కాదంటే రెండింటికి కూడా నిర్ణయం తీసుకోవడానికి ఈ నెల అస్సలు అనుకూలం కాదు. కొంతవరకు ఏంటంటే ఈ ketuvu సప్తమంలో ఉన్నప్పుడు చాలా డిటాచ్మెంట్ ఇస్తాడనమాట. ఎవరు వద్దు మనకి, ఎవరితోనూ ఉండొద్దు, మనం ఒంటరిగా ఉందాం, ఏదైనా ఉన్నా సరే ఒక 10-15 రోజులు వాళ్ళతో కలిసి ఉండగానే వాళ్ళంటే నచ్చకపోవడం, అసలు నేను ఎందుకు ఇలా చేస్తున్నానో అర్థం కాకపోవడం, ఎవరైతే రిలేషన్షిప్లో ఉంటారో అది ఏ రిలేషన్షిప్ అయినా కావచ్చు, మ్యారేజ్ బిఫోర్ కావచ్చు, మ్యారేజ్ ఆఫ్టర్ కావచ్చు, భార్యాభర్తల సంబంధాలు కావచ్చు, అవన్నీ కూడా చాలా వరకు kumbharasi వారికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కొంతవరకు ఈ విషయాల్లో నిర్ణయాన్ని వాయిదా వేసుకోవడం లేదా ఎలా సాగుతుందో అలాగే సాగనివ్వడం చాలా చాలా మంచిది అనమాట. ఇదన్నీ కూడా అక్టోబర్ తర్వాత మీరు అటో ఇటో తేల్చుకోవడం చాలా చాలా మంచిది. ఇక ఫైనాన్షియల్గా ఏంటంటే స్లోగా ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే sani ద్వితీయ స్థానంలో ఉంటున్నాడు, guruvu వక్రంలో ఉన్నవాడు, అంటే మీకు మెంటల్ పీస్ని ఇచ్చేంత ఫైనాన్స్ విషయాలు హ్యాపీగా ఉండవు అనమాట. జరుగుతాయి, అలా ఇలా జరుగుతూ ఉంటాయి, స్లోగా జరుగుతూ ఉంటాయి, రావాల్సినవి కూడా ఎక్కువ సార్లు అడిగితే జరుగుతూ ఉంటాయి. అలా అని మీకు ఏదో చెడు జరుగుతుంది అనేది లేదు, చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. టాప్ ఏంటంటే rahuvu శుక్రుడు కలిసి ఆ కూటమిలో ఉండడం చాలా చాలా మంచిది. మీకు శుక్రుడు ఏంటంటే 9, 4 స్థానాల అధిపతి అనమాట. ఇళ్ళు, వాహనాలు, భూములు కొనడం, అమ్మడం ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. ఏదైనా సరే మీరు కొత్తగా ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటే అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, నాకు ఈ కళ ఉంది ఆ కళ ఉంది అన్న వాళ్ళందరికీ కూడా కుజస్తంభం జరుగుతుంది కాబట్టి చాలా వరకు ఈ కళ్ళన్నీ కూడా మీకు అనుకున్నట్లుగా నెరవేరడానికి ఎంతో ఆస్కారం ఉంటుందన్నమాట. కాబట్టి kumbharasiలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా బాగా కష్టపడండి, వచ్చేదంతా కూడా మీకు అనుకూలమైన కాలమే, తప్పకుండా అన్ని రకాలుగా మంచి ఫలితాలు కలుగుతాయి.